హాయ్ అండి, welcome to Godavari Ammayi. ఏంది గోదావరమ్మాయి ఇడ్లీలు చట్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? మీ అందరికీ తెలుసు కదండి, హైదరాబాద్లో ఫేమస్ అయిన lingaya idli chutney చాలా అంటే చాలా ఫేమస్ కదా. ఇప్పుడైతే నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో పల్లీలు అయితే బాగా వేయించుకోండి. ఒక కప్పు పల్లీలు అవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోయండి. ఆయిల్ పోసిన తర్వాత అందులోకి పొట్టు తీసేసిన పల్లి అవి ఉంటాయి కదా వెల్లుల్లి, అవి అయితే ఒక 10-11 అట్లా వేసుకుని అవి అయితే బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక వేపుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని ఒక 10 మినిట్స్ దాకా ఫ్రై చేయండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని అందులోకి మీకు కారం ఎంత కావాలో అంత వేసుకోండి. మా కారం అయితే చాలా ఘాటుగా ఉంటుంది, అందుకే నేను తక్కువ వేసుకున్నాను. అండ్ మనం ముందే తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంటుంది కదండి, వాటర్ అందులో తీసుకుని కొంచెం ఉప్పు అటు ఇటు ఫ్రై చేయనివ్వండి. చేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం సాల్ట్ వేసి బాగా గ్రైండ్ చేయండి చట్నీని. ఇప్పుడే అసలైన సీక్రెట్ ఉందండి ఈ చట్నీలోకి, సీక్రెట్ పౌడర్ అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే అది మీకు చెప్తున్నా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి చిన్న మూగుడు పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. నేనైతే ఎక్కువ వేయడం వల్ల నాకు ఆయిల్ ఎక్కువ అయింది. అండ్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, బాగా చిటపటలాడిన తర్వాత అవి బాగా చిటపటలాడిన తర్వాత 3 స్పూన్స్ మినపగుళ్ళు వేసి బాగా దోరగా ఫ్రై చేయాలండి. చాలా బాగా ఫ్రై అవ్వాలి. గోల్డెన్ కలర్లో మనకైతే స్మెల్ తెలిసిపోద్ది. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కడిగి అందులో వేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు మినపగుళ్ళు మీకు చూపిస్తున్నాను కదా, గోల్డెన్ కలర్లోకి రావాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఇంగువ అయితే ఖచ్చితంగా వేయాలండి, ఆప్షనల్ అయితే కాదు. ఇంగువ ఆ ఫ్లేవర్ తెలుస్తుంది మనకు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీన్ని కూడా పొడికొట్టేసుకుందామండి. పొడికొట్టేసుకున్నాక నేను చెప్పాను కదండి ఆయిల్ కొంచెం ఎక్కువైందని, మీరైతే తక్కువ వేసుకోండి ఆయిల్. ఇప్పుడైతే ఈ పొడిని ఈ చట్నీలో కలుపుదామండి. ఇదే సీక్రెట్ అండి లింగయ్య చట్నీ ఇడ్లీ. అది మీరు చూసే ఉంటారు, హైదరాబాద్లో ఫేమస్ అయిన లింగయ్య ఇడ్లీ చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే ఇడ్లీలు చాలా అంటే చాలా బాగా వచ్చినాయి చట్నీతో. మేము ఫస్ట్ టైం చేసుకున్నామండి, చాలా బాగా కుదిరింది చట్నీ. నేను ఫస్ట్ టైం చూసి చేశాను, నిజంగా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే నేనైతే ఇడ్లీలు టేస్ట్ చూస్తున్నాను. చట్నీ ఇంకా జోరుగా చేసుకుని మా వాళ్ళు కొంచెం గట్టిగా తింటారు కాబట్టి నేను కొంచెం గట్టిగా చేస్తాను. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసిన. నేనైతే ఇప్పుడే బ్రష్ చేసుకుని వచ్చి తింటున్నానండి ఇడ్లీలు. నాకైతే బాగా అనిపించింది, టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా చేశానని, చాలా బాగున్నాయి.
మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను. నేను మీ గోదావరి అమ్మాయి. Please subscribe.